రామనాథ ఒక జమీందారి కుమారుడు. తండ్రి మరణించిన తర్వాత అతనికి భారీగా భూములు ఆస్తిగా లభించాయి. ఆ భూములను సాగు చేసుకోవడానికి సమయం కేటాయించకుండా అతను మాయా ఔషధం అంటే మ్యాజిక్ పోషన్ కోసం వ్యర్థంగా సమయాన్ని ఖర్చు చేస్తూ తిరుగుతున్నాడు. చాలామంది వంచకులచే మోసపోయినా మాయా ఔషధాన్ని తప్పకుండా పొందాలనే అతని ఆశ మాత్రం తగ్గలేదు. భార్య మధుమతి భవిష్యత్తులో తాము పూర్తిగా పేదలవుతామని చాలా చింతలో మునిగి ఉంది. రామనాథ్ తన పట్టణానికి వచ్చిన మహిపతి సాధువుని మాయా ఔషధం గురించి అడిగాడు. సాధువు అతనికి అరటి చెట్ల ఆకులపై ఉదయం మంచు అనగా మార్నింగ్ డ్యూను 5 లీటర్లు సేకరించాలని చెప్పాడు.
Welcome, young Ramanatha. Your quest is legitimate. Step closer, child.
తర్వాత సాధువు మంచును సేకరించబోయే బాటిల్పై కొన్ని మాంత్రిక మంత్రాలు ఉచ్చరించాడు.
The path to wisdom is open to those who seek it.
శీతాకాలం కేవలం కొన్ని నెలలే ఉంటుంది కాబట్టి ఆ మంచును సేకరించడానికి సంవత్సరాలు పడుతుంది. అందుకని సాధువు రామనాథను ఎన్ని అరటి చెట్లు పెంచుకోవాలనుకుంటే అన్నీ పెంచుకోవచ్చు, కాని ఆ చెట్లు రామనాథ సంరక్షణలోనే ఉండాలని సూచించాడు. రామనాథ్ తన వారసత్వ భూముల్లో అరటి చెట్లు పంటలుగా విత్తి మంచును సేకరించడానికి ప్రయత్నించాడు. క్రమంగా అది భారీ అరటి తోటగా మారింది.
The finest dew for our winter harvest.
అతని భార్య Madhumati కూడా మంచును సేకరించడంలో సహాయం చేసింది
It's perfect, darling.
Our plants will thrive.
మరియు అరటి పంటను మార్కెట్లో అమ్ముతూ వచ్చింది. 6 సంవత్సరాల తర్వాత
Look at this water.
Oh, Ramanatha, it's perfect.
అతను 5 లీటర్ల మంచును బాటిల్లో సేకరించి సాధువు దగ్గరకు తీసుకెళ్లాడు.
We'll make this field bloom together.
The finest bananas in the valley.
సాధువు ఆ మంచుపై మాంత్రిక పదాలు ఉచ్చరించి రామనాథ్కు ఇచ్చాడు.
Oh, and worth every penny.
May your family enjoy them.
Ramnath ఆ మంచును రాగి బాటిల్పై చిమ్మినా అది బంగారుగా మారలేదు.
Thank you, Madhumati.
6 సంవత్సరాలు వృధా అయ్యాయని రామనాథ్ నిరాశపడ్డాడు. అప్పుడు అతని భార్య మధుమతి బంగారు నాణేలతో వచ్చింది. సాధువు రామనాథ్కు, నీవు ఇన్ని సంవత్సరాలుగా చేసిన కష్టానికి ఫలితం ఈ బంగారు నాణెములు. మాయా ఔషధం గురించి నీకు నేను నిజం చెప్పి ఉంటే నీవు వినవని అనుకున్నాను. కాబట్టి నీ విశ్వాసాన్ని ఉపయోగించి కష్టపడి పనిచేసే మార్గంలో నడిపించాను అని చెప్పాడు.
Look at this water.
ఇప్పుడు నిజంగానే నీవు నీ కష్టంతో బంగారు నాణేలను సృష్టించగలిగావు అని సాధువు
Oh, Ramanatha, it's perfect. We'll make this field bloom together.
Look at this.
రామనాథకు చెప్పాడు. మాయా ఔషధాల వంటి షార్ట్కట్లను వదులుకుని
The finest dew for our winter harvest.
It's perfect, darling.
కష్టపడి జీవించే జీవితాన్ని గడపాలని సాధువు కోరాడు.
Our plants will thrive
రామనాథ్ సాధువు మాటల జ్ఞానాన్ని అర్థం చేసుకుని తన
Finest bananas in the valley.
and worth every penny.
అరటి తోటను మరింత అభివృద్ధి చేయడానికి పని ప్రారంభించాడు.
May your family enjoy them.
Thank you, Madhumati.